దండవత్ ప్రణామ్ మాతాజీ. Hare Krishna.
ధన్యవాద ప్రణామ్. Hare Krishna dear devotees, అందరికీ మన ఏకాదశి సెషన్ కి స్వాగతం అండి.
Hare Krishna Mataji, దండవత్ ప్రణామం.
సో అందరికి ఇంకొకసారి పాశాంకుశ ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇక ఏకాదశి మహత్యం చెప్పుకుని మనం srimad bhagavatham సెషన్ అలాగే మనకు స్పెషల్ సెషన్ లో కూడా వెళ్దాం. ఈ రోజు అంతా మనం భక్తి గురించే మాట్లాడుకోబోతున్నాం. చాలా అద్భుతమైన విషయం. అది కూడా ఈ రోజు పాశాంకుశ ఏకాదశి లేదా పాపాంకుశ ఏకాదశి. సో చాలా అద్భుతమైనది. సో భగవంతుడు ఇందులో చాలా అద్భుతంగా భక్తి గురించి, ఆయన నామం గురించి కూడా మహత్యం చెప్తారు. ఇది చాలా అద్భుతమైన విషయం. మనం చక్కగా తెలుసుకుందాం. బ్రహ్మ వైవర్త పురాణంలో చక్కగా ఈ వృత్తాంతం వస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు మరియు యుధిష్ఠిర మహారాజ్ మధ్య జరిగిన ఈ యొక్క సంవాదం వస్తుంది. సో ఈ యొక్క పద్మనాభ మాసం అంటారు. సో పద్మనాభ మాసంలో అశ్విని శుక్ల ఏకాదశి, ఈ యొక్క పాపాంకుశ లేదా పాశాంకుశ ఏకాదశి. సో ఒక రోజు యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవాన్ అడుగుతారు, ఏమయ్యా ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి యొక్క పేరేమిటి, దాని ఫలితం ఏమిటి, మొత్తం నాకు దయచేసి వివరించండి అంటే శ్రీకృష్ణ భగవానుడు ఎంతో సంతోషంగా ధర్మరాజుకి వివరణ ఇవ్వటం ప్రారంభిస్తారు. ఓ ధర్మరాజా, ఈ యొక్క ఏకాదశిని పాశాంకుశ లేదా పాపాంకుశ ఏకాదశి అంటారయ్యా. సో ఎవరైతే పాటిస్తారో ఏమవుతుందంట, సర్వ శుభములు కలుగుతాయి, వాడుకున్న సమస్త పాపములు కూడా నశిస్తాయి అని చెప్తారు. ఇంతక ప్రతి ఒక్క ఏకాదశికి కూడా యాక్చువల్ గా మనం భగవంతుణ్ణి ఆరాధన చేస్తాం. సో భగవంతుడి యొక్క వివిధ శంకుచక్ర గదా పద్మ అమరికను బట్టి ఆయనకు ఒక పేరు అనేది వస్తుంది, అవునా, పద్మనాభుడు. సో ఈ యొక్క ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఆయన్ని పద్మనాభుడిని పద్మనాభుడి యొక్క రూపంలో మనం ఆయన్ని ఆరాధన చేస్తాం. సో మనం ఏం చేస్తాం, మన జగన్నాథ్ దగ్గరికి వెళ్ళి ఓ పద్మనాభ, ఓ జగన్నాథ రక్షించవయ్యా కదండి. సో ఎస్పెషల్లీ పద్మనాభుణ్ణి ఆరాధన చేయాలి అంటారు. సో ఏం జరుగుతుందంట, ఎవరైతే కనుక ఈ విధంగా విధి విధానాలతో ఈ యొక్క ఏకాదశి రోజున పద్మ పద్మనాభుణ్ణి ధూప దీప అర్ఘ్య వస్త్ర పుష్ప అలాగే వీటన్నిటితో ఇంకేమైనా మనం ఆయన ఆభరణములు, మంచి వస్త్రములు ఏమైనా అలంకరణ చేయాలి, చక్కగా అలంకరించి ఈ రోజు ఆయన అర్చన చేస్తే ఏం జరుగుతుందంట, వెంటనే ఉన్నత లోకాలకు వెళ్తారు. ఉన్నత లోకాల్లో అన్నయన్ని కూడా అనుభవించిన తర్వాత వాళ్ళు త్వరగా ముక్తి పొంది భగవద్ధామానికి వెళ్తారంట. అంతేకాకుండా మనకి భగవద్గీతలో స్వామి చెప్తాడు, నాలుగు నాలుగు విషయాలు చేయండి అయ్యా ఆ అని చెప్తాడు. దానికోసం ముందు ఏమని చెప్తారు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంత సర్వస్వ శరణాగతి పొందాలి అంటే మనం విధిగా ప్రతిరోజు కూడా నాలుగు కార్యక్రమాలు తప్పనిసరిగా చేస్తూ ఉండాలి అని చెప్పాడు. ఏంటవి? మన్మనా భవ మద్భక్తో మద్యాజీవాం నమస్కురు. మన్మనా భవ మద్భక్తో, మనసును ఆయన మీద పెట్టమన్నాడు, ఆయనకి అర్చన చేయమన్నాడు, ఆయన భక్తుడవమన్నాడు. ఇంకోటి ఏమన్నారు, ఆయనకి నమస్కారములు సమర్పించమన్నారు కదండి. సో ఎస్పెషల్లీ ఈ యొక్క ఏకాదశిలో మనకి ఆయనకి నమస్కారాలు సమర్పించడం చేత ఏం జరుగుతుందో ఫలితం కూడా చెప్తారు. ఏం జరుగుతుందంట, ఆయనకి నమస్కారాలు సమర్పించడం చేత కేవలం ప్రతిరోజు చేయాలి. ఈ రోజు చేస్తే ఏం జరుగుతుంది ఎస్పెషల్ గా అంటే ఎన్నో సంవత్సరాల ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేసిన ఫలితం వస్తుందంట. <laughs> సో ఈ యొక్క కలియుగంలో ఒక ఏకాదశి రోజున మన ఇంద్రియాలు నియంత్రించుకోవడమే చాలా కష్టంగా ఉంటుంది, అవునా? సో అలా కాకుండా ఎన్నో సంవత్సరములు ఇంద్రియ నిగ్రహం చేసిన తపస్సు యొక్క ఫలితం కేవలం ఈ రోజు స్వామికి నమస్కరించడంతోనే జరుగుతుందంట. సో నేను అనుకుంటున్నాను ఇప్పటికి ఆల్రెడీ మీరు అందరూ కూడా నమస్కరించే ఉంటారు స్వామికి చాలా సార్లు ఈ రోజు అని. చేశారా లేదా? ఇంకా ఈ అకౌంట్ ఓపెన్ అవ్వలేదా?
చేసాం మాతాజీ.
ఈ రోజు ఈ అకౌంట్ అయిపోయిందా?
చేసాం చేసాం మాతాజీ.
వెరీ గుడ్.
చేసాం మాతాజీ.
సో మీ అందరికీ ఎంతో ఇంద్రియ నిగ్రహం చేసిన ఫలితం, తపస్సు చేసిన ఫలితం ఆల్రెడీ వచ్చినే వచ్చేసింది.
ఆల్ మాతాజీ.
అఫ్ కోర్స్ మనం ఈ ఫలితం కోసం చెయ్యము, కానీ స్వామి చెప్తున్నారు ఇవన్నీ చేయాల్సింది, ఈ ఒక్క రోజుకనే కాదండి, ప్రతిరోజు మనం చేయాల్సిందే. సో ఇంకా ప్రతి ఒక్క ఏకాదశి అప్పుడు ఒక స్టోరీ చెప్తారు. ఇంతకు ముందు ఈ రాజు ఇలా చేశాడు, లేకపోతే ఈ బ్రాహ్మణుడు ఇలా చేశాడు, లేకపోతే గంధర్వుడికి ఈ విధంగా చేయటం కారణంగా ఈ శాపం నుంచి విముక్తి వచ్చింది, తర్వాత ఇలా జరిగింది. కానీ ఈ యొక్క ఏకాదశిలో ఏం చెప్తారు? ఆయన నామం గురించి, ఆయన సేవ చేస్తే ఏం జరుగుతుంది, ఆయన నామం తీసుకుంటే ఏం జరుగుతుంది, ఇటువంటి అద్భుతమైన విషయాలు చెప్తారు krishna భగవాన్. చూడండి, స్వయంగా స్వామి తన నోటితో చెప్తున్నాడు. ఇది ఇంకా అద్భుతమైన విషయం. సో ఇంకా ఏమని చెప్తారు, ఎవరైనా అంట అంతులేని క్షమించరాని నేరం చేసినప్పటికీ కూడా ఆ నరకం నుండి తప్పించుకొనగలుగుతాడు కేవలం ఈ రోజు ఆ శ్రీహరికి నమస్కరించటం కారణంగా. చూడండి ఎంత అద్భుతమైన విషయం. చూడండి, ప్రతిదానికి కండిషన్స్ అప్లై అని ఉంటుంది. ఆ ఇప్పుడు ఈ రోజులు నమస్కారం అంటే చాలా మంది ఏం చేస్తున్నారు, ఒక చేత్తో నమస్కారం పెట్టేస్తున్నారు. ఆ ఇలాగా ఏదో పొలిటీషియన్ లాగా భగవంతుడు కూడా చూస్తే ఆశ్చర్యపోతాం ఒక్కోసారి, ఇదేంటి ఇదెక్కడ నమస్కారం, భగవంతుడు కూడా ఈ విధంగా చేస్తున్నారంటే ఆ చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే మీరు ఇంకా పాతకాలం అండి అంటున్నారు. కాదండి, అలా చేస్తే నమస్కారం ఎలా అవుతుంది? నమస్కారం ఎవరికైనా మనం పెడుతున్నాము అంటే ఏమిటి, మీ యొక్క చెప్పిన ఏదైతే చెప్పారో మేము వాటిని పాటించడానికి ఒప్పుకుంటున్నామండి. ఆ మీకు శరణాగతి పొందుతున్నాం, మీరు చెప్పింది మేము అంగీకరిస్తున్నాం. కరిష్యే వచనం తవ, ఓ krishna నువ్వు చెప్పినట్టుగా నా జీవితాన్ని సాగించడానికి నేను అంగీకరిస్తున్నానయ్యా, నీ యొక్క సర్వస్వ శరణాగతి నేను తీసుకుంటున్నా, నన్ను రక్షించాల్సిందే, నన్ను కాపాడాల్సిందే అని మనం అడుగుతున్నట్టు. అది ఎంత వినయపూర్వకంగా మనం నమస్కరించాల్సి ఉంటుంది. భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఈ భావం రావాలి, ఓ స్వామి ఈ యొక్క భౌతిక ఆధ్యాత్మిక అంతటికి నువ్వే స్వామి నాథుడివయ్యా, నేను నీ యొక్క దాసుణ్ణి. ఈ యొక్క అవగాహన రావాలి. ఎవరికైతే ఇది లేదో, కానీ ఏమవుతుంది, ఎప్పుడైతే ఆయనకి నమస్కరించి నమస్కరించడం కారణంగా వాడికి అర్థమవుతుంది, మనం ఎవరి దగ్గరండి తల వంచుతాం, మనకంటే పెద్దవాళ్ళ దగ్గర కదండి. సో అటువంటిది స్వామి దగ్గర కనుక తల వంచితే ఇంకెవరి దగ్గర తల వంచక్కర్లేదంట కదండి. సో అటువంటి స్వామికి మనం సర్వస్వ శరణాగతి చేసి నమస్కరించినప్పుడు ఆ భావం కేవలం ఎక్స్టర్నల్ గా యాక్టివిటీస్ తోనే కాదు, కేవలం శరీరం పడితే కాదు, లోపల మనసులో కూడా అదే భావం ఉండాలి. ఓ స్వామి నేను నిజంగా ఒప్పుకుంటున్నానయ్యా, నేను చిన్నవాడిని, నీ సేవకుణ్ణి, నన్ను ఎప్పుడూ కూడా నీ రక్షణలో నన్ను ఉంచాల్సింది. సో ఈ విధంగా మనం ప్రార్థించాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే వాడికి ఎటువంటి పాపం చేసినప్పటికీ, క్షమించరాని పాపం చేసిన వాడైనప్పటికీ కూడా వాడు నరకం నుంచి కూడా తప్పించుకోగలుగుతాడంట ఈ రోజు అంత భక్తి శ్రద్ధలతో ఆయన నమస్కరిస్తే. ఇంకేమవుతుందంట, ఎవరైతే ఈ రోజు ఏకాదశి చేస్తే ధర్మార్థ కామమోక్షలు మొత్తం కూడా వాడికి ప్రాప్తిస్తాయంట. అంతేకాకుండా ఈ రోజు నామజపం గురించి ఆయన గ్లోరిఫై చేస్తున్నారు. హరి యొక్క నామం తీసుకుంటే ఏం జరుగుతుందో ఆయన చెప్తున్నాడు. ఆయన మనం ఇప్పటివరకు భాగవతంలో విన్నాం, భగవద్గీతలోనో రకరకాల ప్రదేశాల్లో మన శాస్త్రముల్లో వింటాం. కానీ ఇక్కడ స్వామి స్వయంగా ఆయన నామం తీసుకుంటే ఏం జరుగుతుందో చెప్తున్నాడు యుధిష్ఠిర మహారాజ్. తీర్థయాత్రలు, ఈ భూ ప్రపంచంలో ఎన్ని తీర్థ తీర్థ క్షణములు ఉన్నాయో అటువంటి అన్నిటికీ చేసిన ఫలితం కేవలం ఏమవుతుందంట, శ్రీహరి విష్ణు యొక్క నామ జపంతో లభిస్తుందంట. ఈ రోజు ఒక్కసారి ఓ హరి, ఓ శ్రీమన్నారాయణ, ఓ గోవింద, మధుసూదన, త్రివిక్రమ, వామన, ఋషికేశ, ఈరోజు కేవలం ఒక్క నామంతో కదండి ఏమవుతుందంట, అన్ని తీర్థయాత్రలు వాడు తిరిగి వచ్చిన ఫలితం వస్తుందంట కదండి. ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే రామ విష్ణు జనార్దన krishna అని జపిస్తారో ఎక్స్పెషల్లీ ఏకాదశి రోజున యమరాజుని దర్శించరంట. సో ఎవరైతే యమధర్మరాజుని దర్శించకూడదు అనుకుంటున్నారో సో వాళ్ళు ఏం చేయాలి, భగవన్ నామ స్మరణ కంపల్సరీ చేయాలి. అయ్యో ఆయన కూడా గొప్ప మహాభాగవతోత్తముడు అంటే ఆయన్ని మహాభాగవతోత్తముడి కింద దర్శించవచ్చు, కానీ ఆయన దగ్గర దండన తీసుకోవడానికి మాత్రం ఆయన దర్శించితే చాలా భయంకరంగా ఉంటుంది, అది మనం తట్టుకోలేం కదండి. సో ఇంకోటి ఏమంటున్నారు, ఎలాగైతే ఈరోజు ఉపవాసం చేసిన వారు నరకంని దర్శించనే దర్శించరంట. ఇంకోటి ఏమంటున్నారు, ఇంకొకటి అద్భుతమైన విషయం స్వయంగా శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నారు. సో ఎవరైతే కనుక వైష్ణవులని చెప్పుకుంటూ కూడా పరమశివుని నిందించినా అటువంటి వాళ్ళని స్వామి ఏ విధంగానూ స్వీకరించడంట. ఎందుకని వైష్ణవానాం యథాశంభు. అలాగే పరమశివుడు కూడా చెప్తారు రుద్రగీతలో, ఎవరైతే ఆ విష్ణు యొక్క భక్తులందరికీ కూడా నీ అంటే చాలా ప్రీతి, అలాగే నాకు కూడా నా భక్తుల కంటే ఆయన భక్తులు అంటే చాలా ఇష్టం అంటాడు. ఎందుకని వైష్ణవులు కదండి, వైష్ణవులు అన్ని సద్గుణములు కలిగి ఉంటారు. సో వైష్ణవులు వేరే చిన్న జీవికే హాని కలిగించరు కదండి, వేరే చిన్న జీవికే కాదు వేరే వాళ్ళకైనా సరే వాళ్ళు అవమానిస్తున్నా మినిమం రెస్పెక్ట్ వాళ్ళు ఇస్తారు. అటువంటిది ఉన్నతమైన వైష్ణవులని, అలాగే భగవంతుడికి యూనివర్సల్ మేనేజ్మెంట్ లో ఉన్న వివిధ దేవీ దేవతల్ని అవమానించి అంత దుస్సాహసం అయితే ఎవరు చేయరు. ఎవరైతే శ్రీమన్నారాయణ్ణి ఆ దేవాది దేవుని సంతృప్తి పరచాలి అనుకున్నప్పుడు ఆయన యొక్క వివిధ ఎవరైతే అంగములు, ఎవరైతే ఆయన యొక్క యూనివర్సల్ మేనేజ్మెంట్ లో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరిని కూడా అవమానించడం కానీ దూషించడం కానీ చేయనే చేయరు. ఎవరైతే అలా చేస్తే ఏం జరుగుతుందో చెప్తున్నాడు స్వామి. చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు నరకానికి వెళ్తారండి కదండి. సో సో ఇంకో ఏమని చెప్తున్నారు, ఈ యొక్క ఏకాదశి చేస్తే ఎంత ఫలితం అంటే వంద అశ్వమేధ యజ్ఞములు, అలాగే వంద రాజసూయ యజ్ఞములు. ఆ అంతేకాకుండా ఇంకేమవుతుందంట, అంత ఫలితమే కాకుండా ఇంకా ఏమవుతుంది, ఈ యొక్క ఏకాదశి ఈ యొక్క వంద అశ్వమేధ యజ్ఞములు వంద రాజసూయ యజ్ఞముల ఫలితం ఏమవుతుందంట, వన్ బై సిక్స్టీన్త్ ఒకటి బై పదహారు వంతు ఏకాదశి మహత్యంతో ఆ సమానమంట. సో అంటే చూడండి ఎంత అద్భుతమైనదో. సో ఒక్క అశ్వమేధ యజ్ఞం చేయడమే కష్టం, వంద అశ్వమేధ యజ్ఞాలు చేస్తే ఇంద్ర పొజిషనే వచ్చేస్తుంది. ఆ అటువంటిది ఈ యొక్క Ekadashi one by sixteenth of Ekadashi మహత్యం వంద రాజసూయ వంద అశ్వమేధ యజ్ఞంలో సమానం అంటే ఎంత అద్భుతమైన ఏకాదశి ఈ రోజున కదండి. ఇంకోటి ఏమంటున్నారు, నరకయాతన నుంచి వాడికి విముక్తి వస్తుందంట. ఎవరైనా సరే మానవ జన్మ వచ్చినప్పటికీ ఆచరించకపోతే వాళ్ళు ఏమవుతారంట, పనికిరాని వారైపోయి వారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్న వాళ్ళు అవుతారంట. సో వాళ్ళు ఆ శ్రీహరికి శరణాగతి పొందకుండా ఈ రోజు ఆయనకి ఇష్టమైన యొక్క ఏకాదశిని ఆచరించకుండా జీవితంలో వాళ్ళు ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా నిష్ఫలం అని చెప్తున్నారు. సో ఇంకా ఏమంటున్నారు, ఎవరైతే కనుక ఈ యొక్క ఏకాదశి చెయ్య చేయకుండా ఉన్నంతసేపు కూడా ఏం జరుగుతుందంట, ఈ యొక్క పాపపు స్త్రీ ఏదైతే పాపపు పర్సానిఫైడ్ ఫామ్ ఒక స్త్రీ రూపంలో ఉంటుంది కదా, ఆవిడ ఆ ఆ వ్యక్తిని విడిచిపెట్టదంట, ఆ వ్యక్తి వెనకాల వెళ్తుందంట. ఎలాగైతే ఒక ఉత్తమమైన స్త్రీ ఆ ఎలాగైతే ఒక పవిత్రత ఆ పతివ్రత నారీ శిరోమణి ఏం చేస్తుంది, వాళ్ళ భర్త గారు ఎక్కడికి వెళ్తే ఆయన అనుసరిస్తుంది. అదే విధంగా ఎవరైతే ఈ యొక్క ఏకాదశిని ఆచరించకుండా ఉంటారో ఆ వ్యక్తి వెనకాల ఈ పాపపు స్త్రీ ఎప్పుడు తిరుగుతూ ఉంటుందంట. సో అందుకనే తప్పనిసరిగా ఆచరించాల్సింది అని చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఇప్పుడు చూడండి, భక్తులైతే భగవంతుని సంతృప్తి కోసం చేస్తాం ఈ యొక్క తపస్సు, ఇది కూడా దివ్యమైన తపస్సు, ఆస్టారిటీ అంటారు ఏకాదశి అని. అలా కాకుండా కొంతమంది కొన్ని పొందడానికి కూడా ఏకాదశి వ్రతం చేస్తూ ఉంటారు. సో ఎవరైతే కనుక ముక్తి పొందాలనుకున్నా, ఎవరైనా ఉన్నత లోకాలకు వెళ్ళాలనుకుంటున్నా, మంచి ఆరోగ్యం కావాలనుకున్నా, అందమైన స్త్రీ కావాలనుకున్నా, మంచి ఐశ్వర్యం అలాగే ధన ధాన్యములు అన్ని కూడా కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క ఏకాదశిని చేసి అవన్నీ కూడా పొందగలరంట. సో మనం వాటి కోసం చేయకపోయినప్పటికీ కూడా ఇవి కావాలన్నా కూడా ప్రాప్తిస్తుంది. ఏదండి, ఏదైతే krishna భక్తినే ఏకాదశి భక్తి జననే, krishna భక్తినే మనకి ఇవ్వగలిగింది, ఇవన్నీ ఇవ్వలేదా? అవన్నీ ఇవ్వగలదు కదండి. ఇంకోటి ఏమంటున్నారు, సో మనకి మామూలుగా పుణ్యక్షేత్రాలు గయా, కాశీ, గంగా నది ప్రాంతం, అలాగే పుష్కర, అలాగే ఇప్పుడు మనం చూస్తాము మన కురుక్షేత్రంలో ఎప్పుడైతే ఈ యొక్క గ్రహణ సమయంలో మంచి తిథుల్లో ఎప్పుడైతే దానం చేస్తారో చాలా మెరిట్ వస్తుందంట. సో ఈ యొక్క ఏకాదశి కూడా ఇవన్నీ ప్రదేశాల్లో మనం దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అవన్నీ ఇవ్వగలదంట.
ఇంకా ఏమని చెప్తున్నారు, పగలంతా చక్కగా ఏకాదశి వ్రతముని చేసి భగవంతుని యొక్క నామ గుణ లీల వర్ణనలు శ్రవణం చేస్తూ రాత్రి కూడా జాగారం ఉండి పూర్తిగా భగవంతుని యొక్క గుణగణములను వినటం, జపములు, అలాగే భగవంతుని సేవ చేయటంలో గడపాల్సి ఉంటుందంట. అటువంటి వాళ్ళు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు అంటున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశిలో ఒక అద్భుతమైన విషయం చెప్తాడు స్వామి. ఎవరైతే ఈ యొక్క ఏకాదశి చేస్తారో కేవలం వాళ్ళ ఉద్ధారణే కాదంట, వాళ్ళ అమ్మగారి సైడు పది తరముల వాళ్ళు, నాన్నగారి సైడు పది తరముల వారు, అలాగే ఆ వ్యక్తి చేసే వ్యక్తి పురుషుడైతే గనక ఆ పురుషుడి యొక్క భార్య సైడు పది తరముల వారు, లేకపోతే ఇప్పుడు అమ్మాయి చేస్తుంటే ఆ యొక్క భర్త సైడు పది తరముల వారు, అందరికీ కూడా విముక్తి వస్తుందంట. <laughs> చూడండి ఎంత అద్భుతమైన ఏకాదశి. అంతేకాకుండా వాళ్ళ యొక్క పూర్వజులు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఆ నరకమైనా స్వర్గమైనా ఏదైనా నరకమే కదండి. సో వాటి నుంచి విముక్తి వచ్చి వాళ్ళకి చతుర్భుజ రూపం ధరించి వాళ్ళు కూడా భగవద్ధామానికి గరుడ మీద చక్కగా వెళ్తారు. ఇది నా వరం నేను ఇచ్చేది అని చెప్తున్నారు అనమాట స్వయంగా krishna భగవానుడు కదండి. ఇంకోటి ఏమని చెప్తున్నారు, ఈ వ్యక్తి చేసే వ్యక్తి చిన్నవాడైనా పెద్దవాడైనా ముసలివాడైనా ఎవరైనా చేయవచ్చు ఏకాదశి, ఎవరు అనర్హ కానే కాదు. సో ఎవరు చేసినా ఏం జరుగుతుందంట, వాళ్ళు సంసార చక్రం నుంచి విముక్తులై ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు. అంతేకాకుండా ఈ రోజు కూడా దాన ధర్మములు చేయవచ్చు చక్కగా. ఎవరైతే గనక ఈ రోజు బంగారం గాని నువ్వులు గాని ఒక ఏమంటున్నారు ఆ మంచిగా ఆ ధాన్యం అవన్నీ ఇచ్చే భూమి గాని, ఆవులు గాని, ధాన్యం గాని, తాగడానికి నీరు గాని, గొడుగు గాని, అలాగే చే కాళ్ళకి వేసుకునే చెప్పుల జత గాని ఎవరైతే గనక ఉత్తమమైన వారికి ఇస్తే గనక, అంటే బ్రాహ్మణులకి ఎవరైతే ఉత్తమమైన వారికి ఇస్తే గనక వాళ్ళు యమలోకమును దర్శించాల్సిన అవసరం లేదంట. సో ఎవరైతే గనక ఈ యొక్క ఏకాదశిని పాటించలేకపోతే వాళ్ళు శ్వాస తీసుకుంటున్నప్పటికీ కూడా ఆ ఏమంటున్నారు, ఈ బ్లాక్ స్మిత్స్ బెల్లోస్ అంటే ఉంటాయి కదా, కుమ్మరి వాళ్ళ దగ్గర ఊగుతూ ఉంటారు కదండి, అది మంట రాజుల దగ్గర. అటువంటి విధంగా గాలి తీసుకుని వదిలినట్టుగానే ప్రాణం ఉన్నట్టు ఎటువంటిది కాదు అని చెప్తున్నారు. సో ఇంకా ఏమని చెప్తున్నారు, పుణ్య కార్యక్రమాలు కూడా చెప్తున్నారు. సో ఎవరైతే గనక ఎవరైతే గనక మేము యమలోకానికి వెళ్ళకూడదు, ఉన్నత లోకాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఉమ్ ఏమంటున్నారు, గార్డెన్స్, ఆ ప్రజలందరూ రెస్ట్ తీసుకోవడానికి కావాల్సిన ప్రదేశములు, అటువంటివన్నీ చేయటం కారణంగా వాళ్ళకి ఉన్నతమైన జన్మ, ఆ మంచి ఉన్నతమైన తల్లిదండ్రులు, అలాగే అన్ని రోగం నుంచి విముక్తి వస్తుందంట. ఇంకా వాళ్ళు కనుక భగవంతుని కూడా సంపూర్ణ శరణాగతి పొందితే వాళ్ళు ఆధ్యాత్మిక ప్రపంచానికి కూడా వెళ్తారంట. ఇంత అద్భుతమైన విషయములు ఇవన్నీ కూడా మహత్యములు చెప్తాడు స్వామి యొక్క ఏకాదశిలో కదండి. మనం చూసాం, ఈవెన్ srimad bhagavatham మనం ఆరో స్కందం చెప్పుకున్నప్పుడు కూడా ఈ రోజు మనకి భాగవతం, ఈ రోజు మనకి ఏకాదశి మహత్యాలు చెప్పినట్టుగానే భగవంతుడి యొక్క నామం తీసుకుంటేనే ఏమని చెప్పాడు ఆయన, కేవలం అన్ని భూప్రపంచంలోని అన్ని తీర్థక్షేత్రముల ఫలితం వస్తుంది కదండి. వాళ్ళు మళ్ళీ ఎవరైతే నామం తీసుకుంటారో యమధర్మరాజుని చూడాల్సిన అవసరం లేదని స్వామి చెప్పాడు. అదే విషయం అని srimad bhagavatham ఆరో స్కందం రెండవ అధ్యాయంలో కూడా చక్కగా చెప్తారు. ఎప్పుడైతే విష్ణు దూతలు గ్లోరిఫై చేస్తారు, ఎందుకని అజామిలుని తీసుకుని వెళ్ళిపోవడానికి యమదూతలు వచ్చినప్పుడు యమదూతలు అంటారు, అదేంటయ్యా మీరు చూస్తే చాలా మంచి వాళ్ళు గొప్ప వాళ్ళలాగా ఉన్నారు, చూస్తుంటే మా యొక్క విద్యుత్ ధర్మాన్ని మీరు ఎందుకు అడ్డగిస్తున్నారు? ఆ మా కార్యక్రమం మా యొక్క బాస్ యమధర్మరాజు ఇచ్చిన కార్యక్రమం మేము చేస్తున్నాం ఆ అంటే అప్పుడు విష్ణుదూతలు చాస్టైజ్ చేస్తారు, మందలిస్తారు యమదూతలను. ఆ న్యాయాధిపతి యొక్క సర్వెంట్స్ అని చెప్తున్నారు, న్యాయం కూడా తెలియదా మీకు? ఆ ఎటువంటి పాపం లేని వాడిని యమలోకం తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఈ యమదూతలేమో ఆశ్చర్యపోతారు, పాపం లేని వాడేంటి, అజామిలుడు చేయని పాపం అంటూ లేదు, ఇన్ని పాపములు చేశాడు, చక్కగా యవ్వనవతి అయిన భార్యని విడిచిపెట్టాడు, ఆ వేశ్యని పెళ్లాడాడు, తల్లిదండ్రులను చూడలేదు, మొత్తం ధార్మిక జీవితం నుంచి పడిపోయాడు, చెయ్యకూడని పనులన్నీ చేశాడు, మాంసభక్షణ, జూదం, పరశ్రీ సాంగత్యం, వేషతో సాంగత్యం కదని చెయ్యరాని పనులన్నీ కూడా చేశాడు, ఇటువంటి వాడు పుణ్యాత్ముడు అంటున్నారు ఏంటి? అప్పుడు విష్ణుదూత చక్కగా గ్లోరిఫై చేస్తాడు, అజామిలుడు ఈ జన్మదే కాదు ఎన్నో జన్మల పాపముల నుంచి విముక్తి కోసం కార్య చేయాల్సిన కార్యక్రమం చేసేసాడు అని చెప్తారు. ఏంటది? అపరాధరహిత నామమును ఉచ్చరించాడు నారాయణ. ఇప్పుడు అపరాధరహిత, ఎటువంటి అపరాధం చేయట్లేదు, తెలియకుండానే అదృష్టవశాత్తు ఒక ఋషి యొక్క సేవ చేయటం కారణంగా అతని చేత తన చిన్న కుమారుడికి పేరు నారాయణ అని పెట్టుకున్న అదృష్టం ప్రకారంగా ఆ పిల్లవాడి మీద ప్రేమతో నారాయణ నారాయణ అంటున్నాడు. చిన్నప్పుడు ఉన్న వైదిక సంస్కార కారణంగా చక్కగా ఉచ్చరిస్తున్నాడు నారాయణ. అంతకు మించి ఆయన ఏం చేస్తున్నాడు? అపరాధ రహిత నామం చేస్తున్నాడు. ఇప్పుడు పది నామ అపరాధములు చెప్పుకున్నాం మనం కదండి. ఈ అపరాధం చేయకూడదు నామం చేసేటప్పుడు, గురువుల్ని ధిక్కరించకూడదు, శాస్త్రముని ఆ హేళన చేయకూడదు, ఆ ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానం చేయకూడదు, అలాగే చెడ్డ వాళ్ళకి, ఎవరైతే చెడు స్వభావం ఉన్న వాళ్ళకి ఈ యొక్క మహత్యం చెప్పకూడదు, నామం గురించి తెలిసినప్పటికీ కూడా అలక్ష్యంగా నామం చేయకూడదు. ఇంకోటి ఏం చెప్పుకున్నాం, ఈ యొక్క నామం చేస్తున్నాము కదా అని పాప పనులు చేయకూడదు. సో అటువంటి విధంగా ఏం చేయాలి, సరే అయితే నేను పాపం చేస్తున్నా నామం చేస్తున్నా జీరో, అటువంటిది అసలు అటువంటి ఆలోచనే లేదు, అటువంటి అపరాధంగానే ఏమీ చేయలేదు, చక్కగా చేస్తున్నాడు కదండి. సో ఈ విధంగా అపరాధ రహిత నామం చేయటం కారణంగా సో ఎప్పుడైతే ఫస్ట్ టైం నారాయణ అన్నాడు అప్పటి నుంచి కూడా సుకృతి అనేది స్టార్ట్ అయిపోయింది. ఎక్స్టర్నల్ గా మాడిఫికేషన్ రాపోయినప్పటికీ కూడా ఇంటర్నల్ గా తను ఆ సుకృతి పొంది ఉన్నాడు. సో అప్పుడు చెప్తారు వాళ్ళు ఏమని చెప్తారు, సో ఈ విధంగా నామం అయితే నేను ఆల్రెడీ చేసి ఈ ఈ జన్మదే కాదు, ఎన్నో మిలియన్ జన్మల యొక్క పాపం నుంచి కూడా తను అజామిలుడు విముక్తుడు అయిపోయాడు అని చెప్తారు. ఇంకోటి ఏమని చెప్తారు, సో ఈవెన్ ఎంతటి మహత్యమైనది అంటే ఎవరైనా సరే ఏమంటారు, ఇక్కడ మనకి అద్భుతమైన శ్లోకం వచ్చింది, మనం చెప్పుకుందాం ఒకసారి. srimad bhagavatham ఆరో స్కందం మూడవ అధ్యాయం పద్నాలుగో శ్లోకంలో ఒకటి వస్తుంది. సాంకేతం పారిహాస్యం వా స్తోభం హేళనమేవ వా వైకుంఠ నామ గ్రహణం అశేషాగహరిం విదుహు. ఏమంటున్నారు, సాంకేతం పారిహాసం వా. సో ఎవరైనా అలా ఇండికేట్ చేస్తున్నా, ఓ ఇది కృష్ణా నగర్ అండి, రామ కాలనీ, అలా ఏదో ఒకటి ఇండికేట్ చేస్తున్నా అది కూడా కౌంట్ అవుతుందంట. అలాగే పారిహాసం వా, ఎవరితో జోకింగ్ గా అంటున్నాము, ఆ కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటారు, ఉమ్ సో రామ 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 అంటూ ఉంటారు. <laughs> అంటే అవుట్ ఆఫ్ ఏమంటారు, జోక్ జోక్స్ చేయటం కోసం కదండి. సో krishna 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 సరదాగా జోకింగ్ గా అన్నప్పటికీ కూడా అది కూడా కౌంట్ అవుతుందంట. ఇంకోటి ఏంటి, స్తోభం అంటే మ్యూజికల్ ఎంటర్టైన్మెంట్ కదండి. కొంతమంది భగవంతుడి మీద ఇష్టం ఉండకపోవచ్చు, బట్ వాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు భగవంతుడు అన్ని కూడా, అలాగ చేసినా అది కూడా కౌంట్ అవుతుందంట. కానీ వాళ్ళు డబ్బుల కోసమే పాడొచ్చు, అయినప్పటికీ కూడా భగవంతుడి నామం అది కూడా కౌంట్ అవుతుంది. ఇంకోటి అవుట్ ఆఫ్ నెగ్లెక్ట్, హేళనం వేవ. కొంతమంది ఇప్పుడు మనం చాపాబాగి పట్టుకుని అలా వెళ్తుంటే, ఆ వీళ్ళు Hare Krishna వాళ్ళండి, ఎప్పుడు అదే చేస్తూ ఉంటారు, ఏం పని ఏదో ఒకటి హేళన చేస్తూ ఉంటారు, అవునా, అది కూడా కౌంట్ అవుతుందంట. ఎందుకంటే అప్పుడు కూడా ఏమన్నారు, Hare Krishna ఒకసారి పలికిసారు స్వామి యొక్క నామం కదండి. వైకుంఠ నామ గ్రహణం, ఈ విధంగా వైకుంఠనాథుడి యొక్క నామం ఎవరైతే తీసుకుంటారో ఏమవుతుందంటే అసేఘ అశేషాగ హరం విదుహు, అశేషంగా అంటే అనంతమైన పాపముల నుంచి, కోరికల నుంచి, భౌతికపరమైన కోరికల నుంచి వాడికి విముక్తి వస్తుందంట కదండి. సో అందుకనే ఎటువంటి కండిషన్ లేదు నామం చేయడానికి, ఇలా ఎలా చేయాలో అలా అలాగని ఓకే ఏ కండిషన్ లేదు కదా అని అలాగైనా చేయమని కాదు. బట్ ఏదైతే అర్చామూర్తిని మనం పట్టుకొని అర్చన చేసేటప్పుడు ఎన్ని నియమములు ఉంటాయో అన్ని నియమములు అయితే ఉండవు కదండి. ఈవెన్ రోగగ్రస్తులైన వారు మంచం మీద ఉండి కూడా నామం చేయవచ్చు. మరణ సమయంలో మనం ఆ యొక్క స్థితిలో భగవంతునికి అర్చన చేయలేకపోవచ్చేమో, కానీ నామం తీసుకోవచ్చు కదండి. నామముకి భగవంతుడికి ఎటువంటి తేడా లేనే లేదు. ఎంత అద్భుతమైన విషయం కదండి. సో ఆ విధంగా నా నామం ద్వారా ఏమంటున్నారు స్వామి, అన్ని విధాలా మనందరితో ఉంటున్నాడు ఆయన. ఉం అందుకని ఏమంటున్నారు, కలికాలంలో మనకి నామ సంకీర్తన చైతన్య మహాప్రభు ఇచ్చే ప్రతి ఒక్క కలియుగంలో నామ సంకీర్తన యుగధర్మం అయినప్పటికీ కూడా ఎప్పుడైతే చైతన్య మహాప్రభు వచ్చిన ఆ యొక్క కలియుగం బ్రహ్మగారి యొక్క కల్పకాలంలో ఒక్కసారే వస్తారు, ఒకసారి స్వయం krishna వస్తారు, ఒక్కసారి చైతన్య మహాప్రభు వస్తారు. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు కూడా యుగధర్మం నామ సంకీర్తన అయినప్పటికీ కూడా దాంతో పాటు ఇంకోటి ఇస్తాడు స్వామి, ఏంటది, krishna ప్రేమ.
మిగతా అప్పుడు ఇవ్వడండి, మిగతా అప్పుడు కేవలం యుగధర్మం నామ సంకీర్తన ఇస్తాడు. కానీ ఇది విరివిగా మన క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి krishna ప్రేమ ఇచ్చేస్తారు కదండి. ఇది అద్భుతమైన మన విషయం. అది కూడా ఇప్పుడు మనకి ఎప్పుడు ఉంటుందో ఒక ten thousand years golden period అంటారు, ఇప్పుడు ఉంటుంది. తర్వాత కలి మళ్ళీ విజృంభిస్తాడు, తర్వాత చెప్పే వాళ్ళు ఉండరు, చేయడానికి కూడా మనకు అటువంటి ఇప్పటికే పరిస్థితులు ఎంత దారుణంగా అయిపోయాయి. అవును, ఒకప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది. ఉమ్ మొన్న ఒక మహారాజ్ చక్కగా నవ్వుతూ చెప్తున్నారు, ఒకవేళ ఇప్పుడు కనుక ప్రభుపాద ఉంటే నాలుగో నియమంతో పాటు ఐదో నియమం ఒకటి పెట్టేవారు. ఏంటా ఐదో నియమం? ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి జపం చేసేటప్పుడు. <laughs> సో ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది? అవునా అవునా కదా? మనం ఈ ఫోన్ కారణంగానే ఏం చేస్తున్నాం? అశ్రద్ధగా నామ జపం చేయటం, ప్రతిసారి ప్రతి అపరాధం చేస్తున్నాం. సో ఇప్పుడు కూడా నాకు తెలుసు చాలా మంది వీడియో ఆఫ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు కూడా జపం తిప్పేస్తూ ఉంటారు, మాల టక్క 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 తిప్పేస్తారు. ఎందుకంటే వింటున్నాం పని, రెండు పనులు ఒకేసారి డబ్ డబ్. మీరు రెండేంటంటే మూడు చేస్తాం, ఇంకో లెఫ్ట్ హ్యాండ్ తో కూర కలుపుతాం, కావాలంటే ఎవరితోనో ఫోన్ లో కూడా మాట్లాడతాం. ఐదు ఆరు పనులు ఎక్స్పర్ట్స్ అండి. అందుకనే ఎక్కడికి కాకుండా ఇక్కడే పడిపోతాం, ఇంకో ఐదు ఆరు జన్మలు ఇక్కడే కొట్టుకోవచ్చు హ్యాపీగా కదండి. ఇలా కాదు, శ్రద్ధగా చేయటం మనం ప్రయత్నించాలి. మొన్న his grace Gaurang ప్రభు ఒక విషయం చెప్తున్నారు. సో మనం ఏం చేస్తున్నాం, ఆ ఈవెన్ నేను ఈ his grace Radheshyam Prabhuji class లో కూడా ఒకసారి విన్నాను. సో మనం శుద్ధ భక్తి చేయడానికి సాధన చేయాలి, కానీ జనాలు ఎలా అయిపోయారంటే అశుద్ధంగా భక్తి ఎలా చేయాలో దానికోసం ప్రాక్టీస్ చేస్తున్నారు. <laughs> ఎందుకని? ఎందుకంటే ఏ పని ఒకసారి చేయట్లేదు. నామం చేసేటప్పుడు వినాలి, వింటూ వంట చేయాలి, బెడ్ సర్దాలి, పది మందితో మాట్లాడాలి. సో ఏం ప్రాక్టీస్ చేస్తున్నాం మనం? శుద్ధ భక్తి కోసం ప్రాక్టీస్ చేస్తున్నామా, లేకపోతే ఇక్కడే కంటిన్యూ అవడం కోసం ప్రాక్టీస్ చేస్తున్నామా? ఉమ్ ఇలా చేస్తే కొంత సుకృతి వస్తుందేమో, krishna ప్రేమ అనేది రావటం అసాధ్యం. సో krishna డిమాండ్ చేస్తారు ఏంటండి, మన యొక్క ప్రెజెన్స్, మన యొక్క ప్రెజెన్స్ డిమాండ్ చేస్తాడు ఆయన. అందుకనే ఇప్పుడు ప్రభుపాద చెప్పారా, సరే అయితే మీ బదులు ఎవరైనా పదహారు మాలలు చేసేస్తే మీకు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పారా? లేదు. ఎందుకని? మనమే చేయాలి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇప్పుడు ఏదైనా పని కనుక్కోండి, ఏదైనా మీ ఇంట్లో పని ఏదైనా ఉంది, మీ ఇంట్లో వర్కర్ని పంపించవచ్చు, ఎవరినైనా పంపించవచ్చు, ఆ బట్టలు తీసుకురమ్మాయి, లేకపోతే ఈ సరుకులు తీసుకురమ్మాయి. అవునా? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మీ బదులు వేరే వాళ్ళని పంపించగలరా? మీ శరీరానికి ఏదో ప్రాబ్లం ఉంది, ఏ నువ్వు వెళ్ళి కొంచెం తీసుకుని వచ్చా డాక్టర్ దగ్గరికి, అవుతుందా అది? అయ్యో రోగం మనకండి, మన శరీరానికి ప్రాబ్లం, డాక్టర్ చూడాలి ఏంటి పరిస్థితి ఏంటి, మన బాడీ స్కాన్ చేయాలి. ఆ పనమ్మాయిదో ఈ వర్కర్దో బాడీ స్కాన్ చేస్తే రోగం తెలుస్తుందా? లేదు. అలాగే జపం మనమే చేయాలి. ఎందుకనండి, మనం గనక ఈ భవరోగం నుంచి విముక్తి పొందాలి అనుకుంటే మనం ఏం చేయాలి? మన భక్తి శ్రద్ధగా చేయాలి. అది నామమైన సేవ అయినా భగవంతుడికి నమస్కరించే ఆ నమస్కారం అయినప్పటికీ కూడా, ఏదైనప్పటికీ కూడా మనం ఎలా చేయాలి? శ్రద్ధగా మనం చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే శ్రీమద్ భాగవతంలో చక్కగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? యమధర్మరాజు యొక్క భటులు అటువంటి వాళ్ళని దరిదాపుల్లో కూడా రారంట.
కదండి. అటువంటి భక్తులు ఎవరైతే శుద్ధ భక్తి చేస్తారో అటువంటి భక్తులకి బ్రహ్మగారేంటి, నేనేంటి, కాలం ఏంటి, ఎవరు కూడా పనిష్ చేయలేరు అటువంటి వాళ్ళని అని చెప్తున్నారు. సో ఇటువంటిది అనమాట. ఓన్లీ ఎవరు పనిష్ అవ్వబడతారంటే యమధర్మరాజు చేత. ఎవరైతే కనుక యమధర్మరాజు క్లియర్ గా చెప్తాడు యమదూతలకి, వీళ్ళని మాత్రమే తీసుకురా, ఆ తీసుకురా నెక్స్ట్ టైం నుంచి, ఆ పొరపాటును కూడా భగవంతుని భక్తుల దగ్గరికి వెళ్ళవద్దు అని చెప్తారు. ఎవరినంటే తీసుకుని రమ్మని చెప్పింది యమధర్మరాజు గారు. ఎవరైతే భగవంతుని యొక్క పాద పద్మాల పట్ల రుచి లేదు వాళ్ళకి, ఆ రుచి లేదు. అలాగే ఎవరైతే గనక మహాత్ములతో సాంగత్యం తీసుకోరు, ఎవరైతే గనక వాళ్ళ యొక్క ఇంద్రియ భోగంలోనే ఎప్పుడు కూడా వెనకాల పడుతూ ఉంటారు, అటువంటి వాళ్ళని తీసుకురండి నా దగ్గరికి. అంతేగాని ఎవరైతే గనక ఇంకొకటి చెప్తారు, ఇంకొకటి ఏంటి, ఎవరి నాలుకైతే ఎప్పుడు భగవంతుని యొక్క నామం తీసుకోదో, ఎవరి ఎవరైతే గనక ఎప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించుకోరో, ఎవరి తల అయితే భగవంతుని యొక్క పాద పద్మములను ఎప్పుడు కూడా స్పృశించలేదో అటువంటి వాళ్ళని తీసుకురండి నా దగ్గరికి అని క్లియర్ గా చెప్పటం జరిగింది. ఎవరు? యమధర్మరాజు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు కూడా స్వామి ఏకాదశి మహత్యంలో అదే చెప్పారు. నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఏదైతే మనం శ్రీమద్ భాగవతంలో చదివామో అదే విషయం ఈ రోజు ఏకాదశి మహత్యంలో కూడా చెప్తున్నారు. సో దాన్ని బట్టి మన నామం తీసుకున్నప్పుడు, krishna కథా శ్రవణం చేస్తున్నప్పుడు, ఆయనకి నమస్కరిస్తున్నప్పుడు ఎలా చేయాలండి? శ్రద్ధగా చేయాలి. Conditions apply. ఏంటి కండిషన్ ఏంటి? శ్రద్ధగా చేయాలి. బీ ప్రజెంట్. ఆ ఏ పని చేస్తున్నామో అక్కడే ఉండాలి. శ్రవణం చేస్తున్నప్పుడు శ్రవణం చేయాలి, చాంటింగ్ చేస్తున్నప్పుడు చాంటింగ్ చేయాలి, ఆయనకి సేవ చేస్తున్నప్పుడు సేవే చేయాలి. ఇంకా వేరే చిట్చాటు, గాసిప్స్ అన్ని అనవసరం. సో ఈ విధంగా కనుక మనం చేస్తే స్వామి చక్కగా చెప్తున్నాడు. సో అటువంటి వాడు నాకు చాలా ప్రియమైన వాడు అని భగవద్ధామం తీసుకుని వెళ్తాను అంటాడు. సో ఈ విధంగా ఇది చాలా అద్భుతమైన ఏకాదశి, పాపాంకుశ లేదా పాశాంకుశ ఏకాదశి. సో ఈ విధంగా మన పాపముల నుంచి విముక్తే కాకుండా మనం కూడా భగవంతునికి అద్భుతమైన సేవ చేసి ఆయన ధామానికి వెళ్ళాలి మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. పాశాంకుశ ఏకాదశికి జై, srila prabhupada కి జై, గురు మహారాజ్ కి జై, నితాయి గౌర్ ప్రేమానందే హరి.
జై. జై. హరి హరి బోల్, హరి బోల్.
హరి హరి. చిన్న రిక్వెస్ట్ అండి, ఒకసారి మీ.